హలో, నేను CS Rao. Aghori అలియాస్ శ్రీనివాస్ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. అక్కడికి ఎందుకు వెళ్ళారు? ఉండాల్సింది సంగారెడ్డి జైల్లో కదా అనుకోవచ్చు. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరే అసలు అఘోరి ఆడ మగ లేదా మాడానా ఏంటి అనేది తేల్చాలి. తేల్చకుండా జైల్లోకి ఎంటర్ కావడానికి లేదు, జైలు లోపలికి వెళ్ళడానికి లేదు. అందుకే సంగారెడ్డి జైలుకి పోలీసులు ఈ శ్రీనివాస్ని తీసుకెళ్ళినప్పుడు అక్కడ జైలు అధికారులు ఆడ మగ తేల్చాలి, తేల్చిన తర్వాతనే జైల్లోకి ఎంటర్ కానిస్తామని చెప్పి అక్కడ ఉండేటువంటి జైలు అధికారులు చెప్పారు. దాంతో పోలీసులకి ఏమీ అర్థం కాక హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆడ మగ తేల్చమని చెప్పి అక్కడ హాస్పిటల్లో ఉంచారు. లాస్ట్కి రేత్రి మొత్తం ఎక్కడ ఉంచాలి అఘోరి అలియాస్ శ్రీనివాస్ని అని చెప్పి తలపట్టుకున్నారు పోలీసులు. చివరికి ఉన్నతాధికారులు ఒక నిర్ణయం తీసుకున్నారు, చంచల్గూడ జైలుకి తీసుకెళ్ళిపోండి అని. చంచల్గూడ జైల్లో ఆడ మగ కానిటువంటి వాళ్ళకి ఒక సపరేట్ బ్యారక్స్ ఉంటాయి ట్రాన్స్జెండర్లకి. మరి శ్రీనివాస్ ట్రాన్స్జెండరా అని అంటే వైద్యులు కూడా నిర్ధారించట్లా. లింగం సగం ఉంది సగం లేనట్టు ఉందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. ఆయన ఏ లింగమో కూడా డాక్టర్లు చెప్పలేకపోతున్నారు. సరే, ఏదో ఒక లింగం ముందు అయితే బ్యారక్లో వేయండి అని చెప్పి ట్రాన్స్జెండర్లో బ్యారక్లో వేశారు అని చెప్పి తెలుస్తుంది. ఆ సందర్భంగా శ్రీనివాస్ జైలు అధికారుల మీద రివర్స్ అయ్యారని కూడా తెలుస్తుంది. ఏ విషయంలో రివర్స్ అయ్యారని అంటే, జైలు నిబంధనల ప్రకారం ఆయన వేషధారణ ఏదైతే ఉందో దాన్ని తీసేయాలి ఫస్ట్. తీసేసి ఆయన మామూలుగా జైలు నిబంధనలు పాటించాలి. ఆయన నేను వేషధారణ వేసుకుంటాను, నేను పౌడర్ పూసుకుంటాను, బూడిది పూసుకుంటాను, మాలలు వేసుకుంటాను అని అంటే కుదరదు. అక్కడ జైలు నిబంధనల ప్రకారమే నడుచుకోవాలి. అందుకే జైలు నిబంధనల ప్రకారం సాధారణమైనటువంటి దుస్తులు వేసి, రిమాండ్ ఖైదీకి వేసేటువంటి దుస్తులు వేసి బ్యారెక్లో లోపల పడేశారు. అక్కడ ఉండేటువంటి ట్రాన్స్జెండర్లు ఇతన్ని రిజెక్ట్ చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఇలాంటి వాడు అసలు మేము ట్రాన్స్జెండర్స్వి, ఇతను ట్రాన్స్జెండర్ కాదు, ఆడ కాదు, మగ కాదు, నాలుగో జెండర్ కాబట్టి ఇక్కడ వద్దు అని చెప్పేసి వాళ్ళు రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉండేటువంటి చంచల్గూడ జైల్లో ఉండేటువంటి అధికారులు ఇప్పుడు తికమక పడుతున్నారు. అసలు ఈ శ్రీనివాస్ని ఎక్కడ ఉంచాలి, శ్రీనివాస్ కథ ఏంటి, ఇతను పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు, ఈ పద్నాలుగు రోజుల పాటు ఇతన్ని ఎక్కడ ఉంచాలి అనే దాని మీద వాళ్ళు కూడా తలపట్టుకుంటున్నటువంటి పరిస్థితి. లాస్ట్కి అసలు వైద్యులు లింగ నిర్ధారణ పరీక్ష చేశారా లేదా, చేస్తే ఏ లింగం అని చెప్పి తేల్చారు అనేది పెద్ద చర్చ నడుస్తుంది. వైద్యులేమో ఆయన ఆడ మగ అనేదాన్ని, పోనీ ఆయన ఈ రెండు కాదు, పోనీ ట్రాన్స్జెండర్ అంటే ట్రాన్స్జెండర్కి సంబంధించిన లక్షణాలు అతనిలో లేవు అని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. మరి ఇది నాలుగో జెండరా, ఉండేది మూడు జెండర్లు, నాలుగో జెండరా అనేటువంటిది ఇప్పుడు ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఈ లోపుగా నాకు ఒక వీడియో తారసపడింది సోషల్ మీడియాలో. అది ప్రపంచ యాత్రికుడు తయారు చేసినటువంటి వీడియో. దాంట్లో అతను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఇతనికి చిన్న వయసులో వరి బీజం వచ్చింది. సైకిల్ మీద ఎక్కువ వెళ్తూ ఉంటే ఆ వరి బీజం మీద వస్తే ఆ వరి బీజానికి సంబంధించి ఆపరేషన్ చేసుకుంటే అది రియాక్ట్ అయ్యి ఒక పార్ట్ని తీసేయాల్సి వచ్చిందట. తీసేయాల్సి వస్తే తీసేస్తే మరి అది ఇన్ఫెక్షన్ అయ్యి రెండో పార్ట్ని కూడా తీసేయాల్సి వచ్చిందంట. ఈ రెండో పార్ట్ని తీసేసేటప్పటికి లింగానికి అటాక్ అయింది ఇన్ఫెక్షన్. ఆ లింగాన్ని కూడా తీసేసేటువంటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందుల్ని క్రమంలో చికిత్స చేసుకోలేక ముంబై వెళ్ళిపోయాడు, పారిపోయి ముంబైలో అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్ని పట్టుకొని ఏదో ఆపరేషన్ చేయించుకొని ట్రాన్స్జెండర్గా అవతారం ఎత్తారు అనేది అతను ప్రపంచ యాత్రికుడు తన వీడియోలో చెప్పినటువంటి ఒక వర్షన్. మరి అది నిజమవుతుందో ఆయనకి తెలియాలి, ఆ ప్రపంచ యాత్రికుడికి. ఆయన మాత్రం చెప్పారు, దాదాపు వన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్ చూశారు జనం కూడా, నెటిజన్స్ కూడా. మరి అందుకే ఇప్పుడు వైద్యులు ఇతను ఏ జెండర్ అనేది నిర్ణయించలేకపోతున్నారా? యాక్చువల్గా ట్రాన్స్జెండర్గా కన్వర్ట్ కావడం అనేది ఒక ప్రక్రియ, దాన్ని ఇతను పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేదనేది ఒకటి. ఎందుకంటే ఇతనికి ఇన్ఫెక్షన్ సోకటంతో ఆయనకి లింగాన్ని తొలగించారని చెప్పి చెప్తున్నారు. సో కాబట్టి ఏది ప్రపంచ యాత్రికుడు చెప్తుంది దాని ప్రకారం, కాబట్టి ఇతను ట్రాన్స్జెండర్గా పూర్తి స్థాయిలో మారలేదు. ఇప్పటికీ కూడా మగ లక్షణాలు ఉన్నటువంటి ట్రాన్స్జెండర్. జనరల్గా ఏంటంటే మగ నుంచి ఆడ ఆడగా మారటం, ఆడ నుంచి మగగా మారటం అనేది ఈ ఆపరేషన్ ద్వారా చేస్తుంటారు. కాకపోతే పూర్తి స్థాయిలో లోపల ఉండేటువంటి ఈ డిఎన్ఏస్ని కానీ ఇతరత్ర ఎంజైమ్స్ని కానీ మార్చడం అంత ఈజీ కాదు. పైగా ఇతన్ని డిఫరెంట్ వ్యవహారం అని చెప్పి చెప్తూ ఉన్నారు. అందుకే బహుశా వైద్యులు కూడా తికమక పడుతున్నారు, ఏ జెండర్ ఇతను అనేది కూడా నిర్ధారించలేక. అతని ప్రవర్తన కూడా విపరీతమైనటువంటి ప్రవర్తన ఉంది. ఎందుకనంటే పోలీసుల మీద తిరగబడతాడు, త్రిశూలంతో పొడిచేస్తానంటాడు, తాంత్రిక పూజలు చేస్తానంటాడు, మిమ్మల్ని నాశనం చేస్తానంటాడు, ఎవరిని పడితే వాళ్ళని.
వాళ్ళ మీద రివర్స్ అవుతూ ఉంటాడు. అనేక సందర్భాల్లో మనం చూసాం, నాలుగు నెలల్లో తెలుగు రాష్ట్రాల్లో విచ్చలవిడిగా అడ్డు అదుపు లేకుండా తిరిగాడు. తిరిగి లాస్ట్కి ఒక అమ్మాయిని ట్రాప్ చేశాడు. ఒక అమ్మాయిని ట్రాప్ చేస్తే ఆ అమ్మాయి పెళ్లి కూడా చేసుకునే పరిస్థితి, పెళ్లి కూడా చేసుకున్నారు ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళి. అయితే ఒకటేంటంటే ఇదేదో తాంత్రిక పూజలు చేస్తారు, లేదంటే రకరకాల పూజలు చేసి ఉండేటువంటి దుష్టశక్తుల్ని పోగొడతాడని చెప్పేసి ఈ వేషం చూసిన తర్వాత మోకిలాలో ఉండేటువంటి ఒక మహిళ విడతల వారీగా పది లక్షల రూపాయలు ఇచ్చింది. కానీ ఈయన చేసినటువంటి పూజలకి ఏమాత్రం ఫలితం లభించలా. ఈలోపుగా వర్షిణి వ్యవహారం తెర మీదకి వచ్చింది. తెర మీదకి రావడంతో ఇతను బోగస్ అని చెప్పి ఆవిడ తెలుసుకున్నారు. దాంతో పోలీస్ కేసు పెట్టారు. పోలీస్ కేసు పెడితే మోకిలా పోలీస్ స్టేషన్లో మోకిలా పోలీస్ స్టేషన్లో మోకిలా పోలీసులు ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బార్డర్లో ఉన్నటువంటి ఇతన్ని అఘోరి అలియాస్ శ్రీనివాస్ అలాగే వర్షిని ఇద్దరిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే సంగారెడ్డి కోర్టులో సంగారెడ్డి జైలుకి రిమాండ్కి వేశారు. సంగారెడ్డి జైలుకి రిమాండ్కి వేస్తే సంగారెడ్డి జైలుకి తీసుకెళ్ళి ఆ జైల్లో పెడదామని చెప్పి చూస్తే ఆ జైలు అధికారులు ఒప్పుకోలే. అసలు ఏ జెండర్ అనేది తెలియకుండా మేమెట్ట పెడతాము, కాబట్టి మేము ఈ జైల్లో మేము ఉంచలేమని చెప్పారు. అంటే సంగారెడ్డి జైల్లో మహిళలకు పురుషులకు మాత్రమే ఉన్నాయి బ్యారెక్స్, అటు ఇటు కాని వాళ్ళకి లేవు, ట్రాన్స్జెండర్స్కి అసలు లేవు అక్కడ. సో ట్రాన్స్జెండర్స్కి ఎక్కడ ఉన్నాయి? చంచల్గూడలో ప్రత్యేకమైన బ్యారెక్లు ఉన్నాయి. అక్కడికి అర్ధరాత్రి తీసుకెళ్లారు టెస్టులు చేయించి వైద్యుల చేత తీసుకెళ్ళి అక్కడ చేస్తే వైద్యులేమో సర్టిఫికేట్ ఇవ్వరు, ఏ ఏ జెండరో చెప్పలేని పరిస్థితి. సో దాంతో వాళ్ళు అక్కడ తీసుకెళ్తే ట్రాన్స్జెండర్లు బ్యారెక్లో చేస్తామంటే ట్రాన్స్జెండర్లు ఒప్పుకోవట్లు అక్కడ. సో దీంతో గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు శ్రీనివాస్ ఉన్నారు. అక్కడ జైలు జైల్లో ఉండేటువంటి జైలర్స్ కూడా ఇతని ప్రవర్తన నచ్చక ఇతను అదుపులోకి పెట్టాలి అని వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇతనికి బాగా ఇచ్చారు అని చెప్పి అంటున్నారు కోటింగ్. మరి ఆ కోటింగ్ ఎఫెక్ట్ కనీసం అతనికి ఉన్నటువంటి విపరీతమైనటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గిస్తాయా? జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అతని ప్రవర్తన ఎలా ఉంటుంది అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. అలాగే వర్షిణిని వదిలిపెడతాడా ఇప్పటికైనా, లేదంటే ఇంకా పదకొండు మందిని ట్రాప్ చేశాను, పదకొండు మంది ఉన్నారు నా దగ్గర అని అంటున్నారు. మరి ఆ పదకొండు మంది కూడా వస్తారా? ఇప్పటికే మొదటి భార్య నేనని చెప్పి రాధిక అనే అమ్మాయి వస్తుంది. మరి ఈ విధంగా ఎంతమందిని ఆయన చీట్ చేశారు? చీటింగ్ కేసులో ఆల్రెడీ బుక్ అయిపోయి జైల్లో ఉన్నాడు ఇప్పుడు. సో అతను జైలుకు వెళ్తాడని చెప్పి అనేక మంది చెప్పారు.
నాకు తెలిసి కాశీలో ఉండేటువంటి బాలకృష్ణ అనే బాలకృష్ణ స్వామి అనే ఒక ఆయన ఉన్నారు. ఆయన నెల కింద చెప్పాడు, ఇతను బోగస్ అఘోరి, ఇతను పోలీసులు అరెస్ట్ చేసి లోపల వేయాలి అని చెప్పి అనేక సార్లు డిమాండ్ చేశారు. ఇప్పుడు నిజంగానే ఆయన చెప్పినట్టు జైలు పాలయ్యాడు ఇతను శ్రీనివాస్ అలియా అలియాస్ అఘోరి. మరి ఇంతకాలం పాటు ఈ నాలుగైదు నెలల పాటు సనాతన ధర్మం, హిందూ ధర్మానికి నష్టం చేకూరింది కదా. ఇలాంటి వాళ్ళని ఆదిలోనే హిందూ సంస్థలు కానీ లేదంటే ఆర్ఎస్ఎస్, విహెచ్పి లాంటివి ముందుకొచ్చి నిలువరించినట్టయితే ఈ డ్యామేజ్ జరగదు కదా. సనాతన ధర్మం, హిందూ ధర్మం ఇలాంటి వాళ్ళ వల్ల పలసన అవుతుంది కదా. అందుకే ఇప్పటికైనా సరే ఇలాంటి వాళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత కేవలం పోలీసులు లేకపోతే ఏదో చీటింగ్ చేస్తే కేసు పెడితే వాళ్ళదో అనుకోకుండా హిందూ సంస్థలు సనాతన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం తామున్నామని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని కట్టడి చేయాలి భవిష్యత్తులోనైనా బయటికి రాకుండా. మరి అలాంటి పరిస్థితి ఉంటుందా మన సమాజంలో? మళ్ళీ శ్రీనివాస్ ఇంకొక అవతారం ఎత్తి వస్తాడా, తాంత్రిక పూజలు చేస్తాను భయపించేసి అందరినీ మీరు నాశనం అయిపోతారు నా జోలికి వస్తే అని చెప్పి ఆయన మూఢనమ్మకాలను విసిరేస్తూ ఉంటే వాటిని నమ్మి ఇప్పటికి కూడా ఆయన పంచం చేరే వాళ్ళు ఉంటారా? రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది ఇతని విషయంలో అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.